మొదటి ఉపరాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్, తర్వాత ఈయన రాష్ట్రపతిగా ఎన్నికయ్యారు. సెకండ్ డాక్టర్ జాకీర్ హుస్సేన్ ఉపరాష్ట్రపతి పదవి నుండి తర్వాత ఈయన కూడా రాష్ట్రపతిగా ఎన్నికయ్యారు. తర్వాత థర్డ్ వివి గిరి రాజీనామా చేసి రాష్ట్రపతి ఎన్నికల్లో పోటీ చేసి గెలిచారు. గోపాలస్వామి పార్థసారథి నాలుగు, తర్వాత బీడీ జెట్టి ఈయన ఐదవ ఆయన, తర్వాత రాష్ట్రపతిగా కూడా ఆయన తాత్కాలికంగా పనిచేశారు. మొహమ్మద్ హిదయతుల్లా భారత ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశారు, తాత్కాలిక రాష్ట్రపతిగా పనిచేశారు. ఆర్ వెంకట్రామన్ భారత రాష్ట్రపతిగా కూడా ఈయన తర్వాత పనిచేశారు. డాక్టర్ శంకర్ దయాళ్ శర్మ ఉపరాష్ట్రపతి తర్వాత రాష్ట్రపతిగా కూడా పనిచేశారు. కేఆర్ నారాయణన్ పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఏడు వరకు తొలి దళిత ఉపరాష్ట్రపతి మరియు తొలి దళిత రాష్ట్రపతిగా పనిచేశారు. పదవ పదవ ఉపరాష్ట్రపతి కృష్ణకాంత్ ఉపరాష్ట్రపతిగా సేవలు అందించారు, తర్వాత రాష్ట్రపతిగా పోటీ చేయలేదు. భైరవ్ సింగ్ షెకావత్ రాజస్థాన్ ముఖ్యమంత్రిగా కూడా పనిచేసిన అనుభవం కూడా ఆయన ఉంది. రెండు వేల రెండు నుంచి రెండు వేల ఏడు వరకు ఉపరాష్ట్రపతిగా పనిచేశారు. హమీద్ అన్సారీ రెండుసార్లు ఉపరాష్ట్రపతిగా ఎన్నికయ్యారు. తర్వాత ఎం వెంకయ్య నాయుడు పదమూడవ ఉపరాష్ట్రపతి శాఖలు నిర్వహించారు. తర్వాత పద్నాలుగవ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్. భారత ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ రాజీనామా చేశారు. దీనికి సంబంధించి ఇప్పుడు భారత రాష్ట్రపతిని ఏ విధంగా ఎన్నుకుంటారు, దాని ఎన్నికల ప్రక్రియ ఏ విధంగా ఉంటుందని చెప్పేసి భారత రాజ్యాంగ ఆధారంగా చెప్దాము. ఆర్టికల్స్ అరవై మూడు నుంచి డెబ్బై ఒకటి వరకు భారత ఉపరాష్ట్రపతి ఎన్నిక ప్రక్రియ గురించి చెప్తూ ఉంటుంది. ఆర్టికల్ అరవై మూడు ఉపరాష్ట్రపతికి సంబంధించి వివరణ అనేది ఉంటుంది. అంటే భారతదేశానికి ఒక ఉపరాష్ట్రపతి ఉంటారని చెప్పి పేర్కొంటుంది. ఆర్టికల్ నెంబర్ సిక్స్టీ ఫోర్ ఉపరాష్ట్రపతి రాజ్యసభకు చైర్మన్గా పనిచేస్తాడు అని చెప్తుంది. ఆర్టికల్ నెంబర్ అరవై ఆరు ఎన్నికల ప్రక్రియ, ఎవరు ఓటు చేయగల చేయగలరు, ఎలక్షన్ ఎలా ఎట్లా ఎలా ఉంటుంది అని చెప్పి ఉపరాష్ట్రపతి ఎన్నిక విధానాన్ని చెప్తూ ఉంటుంది. ఆర్టికల్ నెంబర్ సిక్స్టీ సెవెన్ రాజీనామాను తొలగింపు, అంటే రా ఉపరాష్ట్రపతిని ఏ విధంగా తొలగించవచ్చు, రాజీనామా ఎట్లా చేస్తారనే దాని గురించి దీనిలో ఉంటుంది. ఆర్టికల్ నెంబర్ అరవై ఎనిమిది ప్రకారం ఖాళీ అయినప్పుడు ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయి అని చెప్తా ఉంది. ఆర్టికల్స్ డెబ్బై ఒకటి ప్రకారం ఉపరాష్ట్రపతి ఎన్నికపై ఉన్న వివాదాలను సుప్రీంకోర్టు పరిష్కరిస్తుందని చెప్తుంది. ఇకపోతే దీనికి సంబంధించి భారత ఉపరాష్ట్రపతి అంటే ఎవరు, ఆయనను ఎలా ఎన్నుకుంటారు, మనం ఓటు చేయగలమా, ఎవరు ఓటు చేస్తారు, ఈ ప్రశ్నలన్నిటికీ వీడియోలో సమాధానం చెప్పబోతున్నాం. చివరి వరకు చూడండి. రాష్ట్రపతి పదవి గురించి భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ అరవై మూడు ప్రకారం దేశానికి ఒక ఉపరాష్ట్రపతి ఉండాలి. ఆయన రాజ్యసభకు అధ్యక్షుడిగా పనిచేస్తాడు. ఇకపోతే ఈయన ఎన్నికల ప్రక్రియ ఏ విధంగా జరుగుతుంది అని చెప్పి అంటే ఉపరాష్ట్రపతి ఎన్నిక ఆర్టికల్ అరవై ఆరు ప్రకారం జరుగుతుందని చెప్పాం కదా. దానికి సంబంధించి ప్రజలైతే ఈయనను డైరెక్ట్గా ఎన్నుకోరు. ఈ ఎన్నిక అనేది లోక్సభ మరియు రాజ్యసభ సభ్యుల చేత నిర్వహింపబడుతుంది. అంటే సామాన్య ప్రజలు ఓటు వేయలేరు. ఎన్నికల్లో ఎమ్మెల్యేలకు కూడా ఓటు ఉండదు. అంటే సంయుక్త పార్లమెంట్ సభ్యులు మాత్రమే ఓటు ఓటు వేస్తారు. అంతేకాకుండా నామినేటెడ్ మెంబర్స్ కూడా ఓటింగ్కి అర్హత అనేది కలిగి ఉంటారు.
ఓటింగ్ పద్ధతి ఎట్లా ఉంటుందంటే ఇక్కడ సాధారణంగా ఓటింగ్ కాకుండా ఐఎంఎల్ సింగిల్ ట్రాన్స్ఫరబుల్ ఓట్ అనే పద్ధతిలో ఓటు అనేది ఉపయోగిస్తూ ఉంటారు. అంటే అభ్యర్థులకు ప్రాధాన్యత క్రమంలో ఒకటి, రెండు, మూడు అని ఓట్లు వేయాలన్నమాట. ఎన్నికలు గెలవ ఎన్నికలు గెలవాలంటే అభ్యర్థికి ఓట్లలో యాభై పర్సెంట్ పైగా ప్రాధాన్యత ఓట్లు రావాలి. ఇది ఒక రకమైన ప్రొపోర్షనల్ రిప్రజెంటేషన్ పద్ధతిగా చెప్పవచ్చు. ఇక ఉపరాష్ట్రపతిగా పోటీ చేయాలంటే ఉండాల్సిన అర్హతలు ఏంటంటే భారతీయ పౌరసత్వం కలిగి ఉండాలి, కనీస వయసు ముప్పై ఐదు సంవత్సరాలు ఉండాలి, రాజ్యసభ సభ్యుడిగా అర్హత ఉండాలి. నామినేషన్ కోసం పది మంది ప్రపోజర్లు, పది మంది సెకండర్లు అవసరం అనేది ఉంటుంది. ఇకపోతే ఉపరాష్ట్రపతి పదవి కాలం ఐదు సంవత్సరాలు ఉంటుంది. ఆయనకు తిరిగి ఎన్నికయ్యే హక్కు కూడా ఉంటుంది. రాజీనామా చేయాలంటే రాష్ట్రపతికి లిఖ లిఖితపూర్వకంగా ఇవ్వాల్సి ఉంటుంది. పదవి ఖాళీ అయితే ఆరు నెలల లోపుగా కొత్త ఉపరాష్ట్రపతి ఎన్నిక జరగాలని చెప్పి ఆర్టికల్ నెంబర్ అరవై ఏడు, అరవై ఎనిమిది ప్రకారం తెలియజేస్తూ ఉంది. ఇకపోతే ఆర్టికల్ నెంబర్ డెబ్బై ఒకటి అనేది ఎన్నికల్లో ఏదైనా వివాదాలు వచ్చినప్పుడు అవి సుప్రీంకోర్టు పరిధిలోనే పరిష్కారం అవుతాయి అని చెప్పి ఈ ఆర్టికల్ చెప్తా ఉంది. మనం దీన్ని క్షుణ్ణంగా ఈ అంశాలను పరిశీలిస్తే ఉపరాష్ట్రపతి ఎన్నిక ప్రజల చేత కాకుండా పార్లమెంట్ సభ్యుల చేత జరుగుతుంది. సింగిల్ ట్రాన్స్ఫరబుల్ ఓటు పద్ధతిలో ఓటింగ్ ఉంటుంది. రాష్ట్రాల ఎమ్మెల్యేలకు ఓటు అనేది ఉండదు. ఉపరాష్ట్రపతి రాజ్యసభకు చైర్మన్గా పనిచేస్తారు. రాజీనామా చేసిన పదవి ఖాళీ అయిన ఆరు నెలల లోపు ఎన్నిక జరిగే అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి ఇప్పుడు ధన్ఖడ్ రాజీనామా చేసిన తర్వాత ఈ ఉపరాష్ట్రపతికి సంబంధించి ఎవరెవరైతే ఆశావాహులు ఉన్నారని చెప్పి చూస్తే వీళ్ళలో కొన్ని పేర్లు వినపడతా ఉన్నాయి. మొదటిగా ఏంటంటే హర్దీప్ సింగ్ పూరి అనేది ఆయన పేరు వినపడతా ఉంది. ఈయన సీనియర్ నేత, బీజేపీ మైనార్టీ ఓట్లను ఆకర్షించే సామర్థ్యం అనేది ఉందని చెప్తా ఉన్నారు. తర్వాత అంతకుముందు పనిచేసినటువంటి ముప్పవరపు వెంకయ్య నాయుడు పేరు కూడా వినిపిస్తూ ఉంది. తిరిగి అవకాశం వస్తే పార్టీ లాయల్టీకి గుర్తింపుగా చూడొచ్చు. తరుణ్ గో తరుణ్ గొగోయ్ కుమారుడు గౌరవ్ గొగోయ్ పేరు కూడా వినిపిస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ ఎంపీ అయినా విపక్షాల వర్గంలో ప్రచారం ఉంది. తర్వాత అంజు బలాని సామాజిక సమతుల్యాన్ని ప్రతిబింబించేందుకు మహిళా రాజకీయ నాయకురాలికి అవకాశం ఇస్తే ఈమెకు ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి పేరు కూడా వినిపిస్తూ ఉంది. సర్దుబాటు రాజకీయానికి సరైన అభ్యర్థిగా ఈయన కాకపోవచ్చు. తర్వాత జగదీష్ శేఖర్ సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి, న్యాయరంగానికి ప్రాతినిధ్యం వహించే అవకాశం అనేది ఉంటుందని చెప్తున్నారు. వీళ్ళలో ఎవరికైనా కూడా ఈ పదవి వరించే అవకాశం అనేది కనపడతా ఉంది.